ఇప్పుడు ఇది నూట ఎనభై కిలోమీటర్ల రోడ్డు. ఈ నూట ఎనభై కిలోమీటర్ల రోడ్లు కొద్దిగా సాగర్ రోడ్ దగ్గర కొంత, శ్రీశైలం రోడ్ దగ్గర కొంత, పరిగి రోడ్ దగ్గర కొంత, చేవెళ్ళ రోడ్ దగ్గర కొంత, ఇక్కడ జరిపినారు నాలుగు చోట్లల్లో. ఈ నాలుగైదు చోట్లలో ఎందుకు జరుగుతుంది మరి? ఒకవేళ సరే రీజనల్ రింగ్ రోడ్ ఇప్పుడు ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ప్రపోజ్ చేసినారు National Highway Authority of India వాళ్ళు. యాభై కిలోమీటర్లు కాదండి, మాకు ఇంకా డెవలప్మెంట్ కావాలి సిటీకి అంటే మొత్తం అరవై కిలోమీటర్లు జరపండి, జరిపి అరవై కిలోమీటర్లు ఆర్క్ కొట్టండి. కానీ కొన్ని కాన్సన్ట్రేటెడ్ ప్లేసుల్నే జరిపేసి మిగతా దగ్గర పాత రోడ్ పాత అలైన్మెంట్ని కన్ఫర్మ్ చేసి చేయడం వెనకాల మతలబేంది అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల భూములు, కాంగ్రెస్ పార్టీ నాయకుల భూములు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాళ్ళు ఈ ఆరు నెలల కాలంలో పేదల్ని భయపెట్టి ఎక్కడెక్కడైతే భూముల్ని చీప్గా లాగేసుకున్నారో రెవెన్యూ లొసుగుల్ని అడ్డం పెట్టుకొని ఆయా ప్రాంతాలకు ఈ రింగ్ రోడ్ని తీసుకుపోయే, రీజనల్ రింగ్ రోడ్ని తీసుకుపోయే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే దీనివల్ల జరిగే నష్టం ఏంది? ఒకటి, పాపం ముందు అలైన్మెంట్ కాకుండా ఇప్పుడు కొత్త అలైన్మెంట్ పోతే, ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, దక్షిణ భాగంలో కూడా ముందు అలైన్మెంట్ ఏదైతే వాళ్ళు కన్ఫర్మ్ చేసినారో దానివల్ల ఏ గొడవలు జరగలేదు, ఎక్కడ కూడా ఎక్కడ కూడా గొడవలు జరగలేదు. దాన్ని కూడా అప్పుడే పబ్లిషైజ్ చేసినారు, ఎక్కడ కూడా ఏం ప్రా ప్రాబ్లం లేకుండే. కానీ ఇప్పుడు ఈ మార్పులతోటి గొడవలు జరుగుతున్నాయి. అనేక గ్రామాల్లో పేద రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, తాండాలు, ఎస్టీల తాండాల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు చెప్తా ఉన్నారు, వార్తలు వస్తూ ఉన్నాయి, సోషల్ మీడియాలు వస్తూ ఉన్నాయి. ఇవాళ వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టి వాళ్ళ భూములకు ధర రావాలని ఇవాళ ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఇంకో నష్టం కూడా ఏంటంటే, వీళ్ళకి తెలుసు ఇది National Highway Authority of India వారి ప్రాజెక్టు, రీజనల్ రింగ్ రోడ్. వారే అలైన్మెంట్ ఫైనల్ చేస్తారు. వారి అలైన్మెంట్ ప్రకారం ఉంటేనే, వారు ఒప్పుకుంటేనే వారు డబ్బులు ఇస్తారు, చేస్తారు. అంటే ఇరు పన్నెండు వేల ఐదు వందల కోట్ల డబ్బులు వాళ్ళు ఇస్తారు.
కానీ వీళ్ళు మారుస్తూ పోతే వాళ్ళు డబ్బులు ఇయ్యరు అని తెలుసు, వాళ్ళు ప్రాజెక్టు టేకప్ చేయకపోవచ్చు కూడా. ఒకవేళ వాళ్ళకి నచ్చకపోతే వీళ్ళు మరీ ఎక్కువ మార్పులు చేసి వీళ్ళ దీని వెనకాల ఉన్నటువంటి ఇంటెన్షన్ వాళ్ళకి అర్థమై చేస్తే వాళ్ళు ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయకపోవచ్చు. అప్పుడు వీళ్ళ ప్లాన్ ఏంటంటే, మాకు అందిన సమాచారం ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టు టేకప్ చేయకపోయినా సరే, వాళ్ళు పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వకపోయినా సరే, తెలంగాణ రాష్ట్రం పన్నెండు వేల ఐదు వందల కోట్లు నష్టపోయినా సరే, రోడ్డు మాత్రం మా భూముల గుండాలనే పోవాలి, అలైన్మెంట్ మార్చవలసిందే. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే వరల్డ్ బ్యాంక్ దగ్గర అప్పు చేసైనా సరే మనమే టేకప్ చేద్దాం, రాష్ట్ర ప్రభుత్వమే టేకప్ చేద్దాం, కానీ రోడ్డు మాత్రం మా భూముల గుండానే పోవాలి, మా భూముల ధరలు పెరగాలి. అప్పు చేసినా పర్లేదు, తెలంగాణ రాష్ట్రం మీద పన్నెండు వేల ఐదు వందల కోట్ల అప్పు భారం మోపైనా సరే, ప్రజల్ని అప్పుల ఊబిలోకి నెట్టైనా సరే, మా భూముల ధరలు మాత్రం పెరగాలి, ఆ రోడ్డు మాత్రం మా భూముల గుండానే పోవాలి. ఇది ఇవాళ ఈ ప్రభుత్వం ఆలోచన విధానం. కా అందుకే ఈ ప్రమాదం ఉన్నది ఇవాళ. అందుకే నేను మీ మీడియా ద్వారా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నా ఈ గవర్నమెంట్ని, మీరు ఎట్టి పరిస్థితుల్లో National Highway Authority of India కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆల్రెడీ అలైన్మెంట్ ఫైనల్ చేసిందో ఆ పాత అలైన్మెంట్ ప్రకారమే మీరు ముందుకు పోండి. అప్పుడే కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టును టేకప్ చేసి మనకు పన్నెండు వేల ఐదు వందల కోట్లు మన తెలంగాణ రాష్ట్రానికి సాయం అందుతుంది. నేను ఆ ప్రాంత బిడ్డగా గౌరవనీయులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, దయచేసి మీరు దీంట్లో జోక్యం చేసుకోండి. జోక్యం చేసుకొని పాత అలైన్మెంట్ ప్రకారమే ఈ రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం మొదలయ్యేటట్టు చూడండి. కొత్త అలైన్మెంట్లో నష్టపోతున్నటువంటి పేదల బాధలు అర్థం చేసుకోండి.